కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనతో ఉన్నారు త్రివర్ణ గురుపీఠం healing karma guiding soul astrologer Haritha Gogineni గారు. కర్మ సిద్ధాంతం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య కాలంలో కర్మ సిద్ధాంతం ఎక్కువగా వింటూ ఉన్నాం. చాలా మంది కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ మీరు కూడా చాలాసార్లు మాట్లాడారు. నిజంగా ఈ కర్మ సిద్ధాంతం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే ఇన్ని క్రైమ్స్, ఇన్ని నేరాలు ఘోరాలు కావేమో అనిపిస్తోంది. ఒక మనిషి మనిషిలాగా బతుకుతారేమో అనిపిస్తోంది.
అవును.
అయితే ఇంకొక ప్రశ్న, కొంతమందికి పిల్లలు సరిగ్గా పుట్టరు, అంటే physically challenging people, abnormal kids పుడుతూ ఉంటారు కదా. వాళ్ళకి ప్రెగ్నెన్సీలో కొంతమందికి తెలిసి కంటారు, కొంతమందికి తెలియక పిల్లలు పుట్టినాక ఇట్లా జరుగుతుంది. ఇదంతా కూడా అంటే వాళ్ళకి ఇంకా జీవితాంతం వాళ్ళు చేసి పెట్టాల్సిందే. అలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది, ఏంటి ఇదంతా కూడా వాళ్ళ కర్మనా ఇదంతా అనుభవించేది అని. నిజంగా ఇది పిల్లలు సరిగా పుట్టకపోవడం, కళ్ళ ముందే పిల్లలకి ఏమన్నా అవ్వడము, ఇంకా అంతకు మించిన శిక్ష ఏమైనా ఉండదేమో తల్లి తల్లులకి అనిపిస్తుంది. ఇది కూడా కర్మ సిద్ధాంతమేనా?
హండ్రెడ్ పర్సెంట్ శ్రీ, ఇందులో అసలు సెకండ్ థాట్ కూడా లేదు. సో ఒకటి, తల్లిదండ్రులు అనేవాళ్ళు కూడా సేమ్ సబ్జెక్ట్ అనమాట. వాళ్ళు పిల్లల్ని కనగానే గ్రాంటెడ్గా తీసేసుకుంటారు. వాళ్ళని ఏదో ఒక ఒక ఆస్తిలాగా, వాళ్ళ సొంతంలాగా తీసేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ ఈ జన్మలో ఇప్పుడు ఎవరైతే పేరెంట్స్ పిల్లల్ని కంటున్నారో అది వాళ్ళ ఇష్టంతోనో, వాళ్ళ ప్రేమకు చిహ్నంగానో, లేదా వాళ్ళ వంశాన్ని ఉద్ధరిస్తానుకో కంటున్నారు. అసలు ఆ సబ్జెక్ట్ అసలు డిఫరెంట్ సబ్జెక్ట్ మళ్ళీ. సరే, ఎవరైతే వాళ్ళ ఇష్టంతో పిల్లల్ని కంటున్నారు కదా, ఆ పిల్లలు వాళ్ళకి అంటే ఆ పిల్లలే ఎందుకు పుడతారు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రుణానుబంధం, కర్మ సిద్ధాంతం, ఈ రెండింటికి సంబంధించిన సబ్జెక్టు. బేసికల్గా వాళ్ళకి మనం రుణం తీర్చుకోవటానికి, వాళ్ళకి సేవ చేయడానికి మనం పిల్లల్ని కంటున్నాం. కానీ వాళ్ళు ఏదో మన ఆస్తిలాగా, రేపే వాళ్ళు మన ఫ్యూచర్ లాగా, ఈరోజు మన జీవితాన్ని అన్నిటినీ చంపేసుకొని వాళ్ళని పెంచి పోషించడానికి, వాళ్ళకి అన్ని వసతులు ఇవ్వటానికి చాలా త్యాగాలు చేసేసుకొని, చాలా సంతోషం చంపేసుకొని చేస్తాం. ఆ కాన్సెప్ట్ is wrong. పిల్లలు అనేది బాధ్యత. ఆ బంధం ఎందుకు వచ్చిందంటే ఏదో జన్మలో వాళ్ళకి రుణపడి ఉన్నాం, ఈ జన్మలో తీర్చుకోవాలి కాబట్టి అది ఒక రుణానుబంధంగా వచ్చింది. వాళ్ళు మీ ఆస్తి కాదు, అంతస్తు కాదు. వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే లోపల వాళ్ళతో జీవితాంతం మనం ఉండం కదా, మనం ముందే ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాము. మళ్ళీ ఎక్కడో పుట్టి ఏదో ఎక్కడో జన్మలో మనం ఏదో పని చేసుకుంటాము. అసలు వాళ్ళకి మనకి సంబంధంలా చివరికి మన బొమ్మలు ఫోటోల్లో మిగులుతాయి. ఏంటి అసలుకి ఇది నాది అనేది ఏది అని అడుగుతున్నా.
ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాది అని ఏదీ లేని ప్రపంచంలో మనం ఏం చేస్తున్నాము అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ బంధాలు బాధల గురించి మాట్లాడాలి. అసలు ఫస్ట్ మనిషి జన్మ ఏంటి, మనం ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాము అనేది అర్థం చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు వాళ్ళని వాళ్ళని జయించాలి. అంటే ఇప్పుడు నాకు ఒక ఆలోచన వస్తే అది నేను కంట్రోల్ చేసుకునే శక్తి నా దగ్గర ఉండాలి. అంటే నా పంచేంద్రియాలు నా ఆధీనంలో ఉండాలి. మెయిన్ సెకండ్ చేయాల్సిన పని అది. థర్డ్, ఈ బంధాల్ని అర్థం చేసుకోవాలి. వా ఈచ్ బంధంలో మనం ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేయాలో అంతే కాంట్రిబ్యూట్ చేయాలి. అంతకు మించి దానికోసం వెంపర్లాడిపోయి బాధపడిపోయి అలాంటివన్నీ చేయకూడదు. అదంతా కర్మ, చెడు కర్మ. దానివల్ల సైకలాజికల్ ఇష్యూస్, డిప్రెషన్స్ తప్ప ఏమీ లేదు. దయచేసి నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ, భార్య భర్తల రోల్స్లో ఉన్న వాళ్ళు కానీ, పిల్లల రోల్స్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్క రోల్లో ఉన్న ఒక మనిషికి నేను చెప్పేది ఏంటంటే, మనిషి జాతి అనే అర్థం ఏంటో తెలుసుకోండి. ఒక మనిషి శరీరంలో ఏమేం చేయగలడో తెలుసుకోండి. ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని నిర్ణయించుకోండి. ఈ బంధాలలో పడి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఈ మనిషి జన్మని వృధా చేసుకోవద్దు. ఏదైతే ఉందో అది కర్మను యాక్సెప్ట్ చేస్తారో లేదా మెచ్యూర్డ్గా దాన్ని ఇగ్నోర్ చేస్తారో, ఏ ఈ క్షణాన్ని మనం చంపుకొని బతకొద్దు. రేపటి గురించి ఈ క్షణాన్ని చంపుకోవద్దు. గ్యారంటీ లేని రేపు కోసం ఈరోజు ఎందుకు మనకి ఎంత తాపత్రయం, ఎంత బాధ? ఈ రోజు బతకండి, ఈ రోజు జీవించండి. దాని తర్వాత రేపు వచ్చినప్పుడు మళ్ళీ ఆ రోజు బతకండి, ఆ రోజు జీవించండి. అంతే తప్ప రేపటి గురించి, వచ్చే నెల గురించి, వచ్చే సంవత్సరం గురించి అసలు ఇవన్నీ వద్దు. నేనేమంటున్నాను అంటే, పిల్లలు ఎవరికి ఎందుకు పుట్టాలి అనేది ఆ రుణానుబంధం కర్మ సిద్ధాంతానుసారం పుడతారు. ఒకవేళ మంచి పిల్లలు పుట్టారా సంతోషపడండి. ఏదన్నా శారీరకంగా మానసికంగా లోపమున్న పిల్లలు పుట్టారా యాక్సెప్ట్ చేయండి, అంగీకరించండి. వాళ్ళకి సేవ చేయటమే మీ కర్మ రిలేటెడ్ అంటే తప్పదు, చెయ్యాలి. కానీ అది బాధగా చేయకండి, సంతోషంగా చేయండి. అప్పుడు మనము మన జీవితాన్ని అనుభవించవచ్చు. ఆ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకెళ్ళి కూడా వాళ్ళు తొందరగా క్యూర్ అవ్వచ్చు, వాళ్ళ లైఫ్ బెటర్గా అవ్వచ్చు. అబ్బా నా కర్మ, నేను నా కర్మ నేను ఇలా చేస్తున్నాను అనుకొని నువ్వు బాధపడుతూ చేస్తే దాని నుంచి మంచి ఫలితాలు రావు. కాబట్టి మనం చేసేది సంతోషంగా చేయాలి. ప్రతి పని కూడా, ప్రతి బంధంలో కూడా ప్రతిదీ సంతోషంగా చేయండి. అప్పుడు రిజల్ట్స్ కూడా అలాగే ఉంటాయి. లేదా అట్లీస్ట్ మనం బాధపడం కదా. ఈ రోజు మొగుడు అట్లున్నాడు, పిల్లలు ఎట్లున్నారు, పక్కింటోళ్ళు ఇట్లా ఉన్నారని అంటున్నారంటే ఎక్కడున్నావు నువ్వు? నువ్వెక్కడా? ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో. నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ మైండ్ని ఫస్ట్ ట్యూన్ చేసుకో. అప్పుడు ఈ బంధాలు నిన్నేమి చేయలేవు. కర్మ కూడా మనల్ని బాధించలేదు. నేనేం చెప్తానంటే కర్మ కూడా మనల్ని బాధించలేదు. ఆ స్థాయికి మనిషి వెళ్ళగలడు, అంతకు మించి వెళ్ళగలడు. సో నీలో ఉన్న బలం తెలుసుకో, నీ బలహీనత నుంచి నువ్వు బయటికి రా. సో అప్పుడే మనం ఈ శరీరంలో కొన్ని అద్భుతాలు సృష్టించవచ్చు.
ఓకే, ఇంకొక ప్రశ్న, మీరు అన్నారు కదా కొంతమందికి ఏమో చాలా కష్టపడితే, ఎంతో కష్టపడితే ఏదైనా సాధించాలి అంటే చాలా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కొంతమందికి ఏమో చాలా ఈజీగా వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది ఏంటి నాకు ఎప్పుడు ఇవే కష్టాలు, ఎందుకు నేను ఇంత కష్టపడాలి ఏదైనా కావాలంటే, వాళ్ళకంత ఈజీగా దొరుకుతుంది కదా, నాకేం తక్కువ వాళ్ళకేం ఎక్కువ అని. సో ఆ ఫీల్ ఉన్నప్పుడు ఏం చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కంపారిజన్ ఉండకూడదు. మన జీవితం అనేది ఒకరితో కంపేర్ చేసుకోకూడదు. కంపేర్ చేసుకున్నాం అంటే మనల్ని మనం తగ్గించుకున్నట్లు. ఫస్ట్ ఒకళ్ళతో మనం ఏదైతే ఆ హెచ్చు తగ్గులు అనేది అసలు మన మైండ్లో ఉండకూడదు. ఇప్పుడు చా ఇప్పుడు జనరల్గా అన్నెసరీ అన్నిటికీ అహం ఉంటుంది కదా, ఫస్ట్ ఆ విషయంలో పెట్టుకోండి, ఎవరికి వాళ్ళే గొప్ప. సో మనకి మనమే గొప్ప, మనం ఎందుకు కంపేర్ చేసుకోవాలి? పోనీ తొందరగా నేర్చుకొని మనం ఏం సాధించాలి, లేటుగా నేర్చుకొని ఏం కోల్పోతున్నాం? సి మన మేధస్సు అనేది మన గ్రహాల స్థితిగతులు బట్టి వస్తుంది. ఆ గ్రహాల స్థితిగతులు అనేది మన కర్మానుసారం వస్తుంది. కాబట్టి మనకి ఎలా ఉంది మన మేధస్సు శక్తి, దాని తగ్గట్టు మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలి. తొందరగా నేర్చుకునే శక్తి మనకు ఉంది అంటే దానికి తగ్గట్టు ఏం నేర్చుకోవాలి, ఏం చేయాలి అని ప్రణాళిక ఉండాలి. ఒకవేళ స్లోగా నేర్చుకునే శక్తి ఉన్నప్పుడు దానికి తగ్గట్టు ఎలా వెళ్ళాలో చూసుకోవాలి. అంతే తప్ప అసలు ఒకరితో పోల్చుకోవటం అనేది వెరీ వెరీ ఫూలిష్నెస్. నేనేమంటున్నాను, అహాన్ని జయించమంటున్నా, కానీ నిన్ను నువ్వు తక్కువ చేసుకోమని చెప్పట్లేదు. ఆత్మగౌరవం చాలా ముఖ్యం. ఆత్మగౌరవం ఉన్నోళ్ళు ఎప్పుడు ఒకరితో ఎప్పుడు కంపేర్ చేసుకోరు, ఎప్పుడు ఒకళ్ళని పై స్థాయిలో చూడరు, ఒకళ్ళని కింద స్థాయిలో కూడా చూడరు శ్రీ, మళ్ళీ రెండు చూడరు. నిజంగా ఎవరికైతే ఆత్మగౌరవం గురించి కరెక్ట్గా తెలుసో వేరే మనుషుల్ని పై స్థాయిలో చూడరు, కింద స్థాయిలో చూడరు, సమానంగానే కనిపిస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఓకే.
కాబట్టి ఒకళ్ళతో కంపారిజన్ చేసుకోవద్దు. మన మన జీవితం, ప్రతి ఒక్కళ్ళ జీవితం డిఫరెంట్గా ఉంటుంది. ఇన్ని కోట్ల మంది జీవితం కదా, అందరిది ఒకేలాగా ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలనుకున్నాం దానికి ఒక ప్రణాళిక వేసుకొని ఎవ్వరి గురించి పట్టించుకోకుండా మన ప్రణాళిక ప్రకారం మనం వెళ్ళిపోతూ మనం ఎలా ఉన్నాం, ఎలా తిన్నాం అనేది మనది మాత్రమే మనం మైండ్లో పెట్టుకొని తెలిసి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, తెలిసి తప్పు చేయకుండా గనక జీవిస్తే మనం సంతోషంగా ఉంటాము. ఎప్పుడు పక్కింటి వాళ్ళకి అది ఉంది మనకి ఇది లేదు అని మొదలైందా, ఈ క్షణాన్ని మళ్ళీ నువ్వు కోల్పోతున్నావు. నేను అదే చెప్తుంది, ఒకరితో కంపేర్ చేసుకొని ప్రజెంట్ ఉన్న క్షణాన్ని కోల్పోవద్దు. ఒకవేళ మనకి ఏమైనా కావాలా, ఎలా సాధించుకోవాలో మార్గాలు ఎంచుకుందాం. మన మా మా గురువు కానీ ఎంతోమంది గురువులు కొన్ని మార్గాలు వాళ్ళు ఎన్నో సంవత్సరాల సాధనతో కొన్ని మార్గాలు సృష్టించారు. అది డెవోషనల్ అనుకో, స్పిరిచువల్ అనుకో, లేదా సైకలాజికల్గా సబ్జెక్ట్ ప్రకారం సైన్స్ ప్రకారం కూడా ఉన్నాయి. ఆ మార్గాల్లో వెళ్ళి నీకు కావాల్సింది సాధించుకో.
మెడిటేషన్ చేయి. ఇందాక నువ్వు అన్నావు శ్రీ, ఎలాగ మైండ్ని మనుషుల్ని అధిగమిస్తారు అంటే మంత్ర సాధన వల్ల చేయొచ్చు, మెడిటేషన్ వల్ల కూడా చేయొచ్చు. నువ్వు యోగా చేయి, ధ్యానం చేయి, ప్రాణాయామం చేయి, అవన్నీ మనకి ఉన్నాయి కదా సబ్జెక్ట్, మంచి సబ్జెక్ట్ ఉంది కదా. అప్పుడు మైండ్ కంట్రోల్లో పెట్టుకునే పద్ధతులు అలవర్చుకో, మంత్రం ద్వారా పనులు సాధించుకో. సో అలాంటివి చేయమంటున్నా నేను. ఈ మనుషులు మనుషుల్ని కంపేర్ చేసుకుంటావేంటి? బియాండ్ వెళ్ళు. మనిషి ఎట్లాగో నీతో ఈక్వలే. వాడు బంగ్లాల్లో ఉన్నా గుడిసెలో ఉన్నా మనిషి అనేవాడు ఈక్వలే. వాడు మనిషే by end of the day. ఈ హెచ్చు తక్కువలని మనం క్రియేట్ చేసుకుంటున్నాం. కాబట్టి నీకేం కావాలో ఆ మార్గంలో వెళ్ళి సాధించుకో. వాళ్ళ గురించి మనకెందుకు? సరే నీకు ఈజీగా రాలేదా? నువ్వు అన్నట్లు కష్టం అనేంటి, నీకు ఇష్టపడి చేయి. కష్టం అనే పదం ఎందుకు వస్తుంది? మార్నింగ్ లెగటం కష్టం కొంతమందికి, ఇష్టమైతే లే, లేకపోతే లేక మాకు. లెగటం నీకు అవసరం అనుకుంటే లెగు, అది ఇష్టంతో లెగు. వర్క్ చేస్తే నీకు డబ్బులు వస్తాయి, ఇష్టంతో పని చేయి. ఒకరితో మాట్లాడితే నీకు పని అవుతుంది, ఇష్టంతో చేయి. ఒకరితో మాట్లాడితే, ఒకరితో ఉంటే నీకు నీ బాధ్యత, ఉండు ఇష్టంతో. సో ప్రతిదీ ఇష్టంతో చేయి. కష్టం అనేది ఎందుకు వస్తుంది? రాని మాకు అట్లాంటి మన డిక్షనరీలో రానియొద్దు. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోలేనప్పుడు ఇంక ఏం చేస్తావు నువ్వు అసలు? ఇంకా ఎందుకు నీకు మన మనిషి జన్మ ఎందుకు? సో ఫస్ట్ మనల్ని మనం మార్చుకోవాలి, మనల్ని మనం జయించాలి. అప్పుడు ప్రపంచంలో మిగతా వాటి గురించి ఆలోచించవచ్చు.
ఓకే, ఇప్పుడు చాలా మంది ఆధ్యాత్మికంగా వెళ్తూ ఉన్నారు, పూజలు చేస్తూ ఉంటారు, గుళ్ళకి వెళ్తూ ఉంటారు, అవి ఇవి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. కానీ దీన్ని ఆధ్యాత్మికం అంటారా? ఆ భగవంతుడు ఏం చెప్పాడు? కొంచెం ఇతరుల్ని మోసం చేయొద్దు, పది మందికి మంచి పుణ్యం పనులు చేయాలి అని. ఇవి చేసేది తక్కువ, విగ్రహాల ఆరాధన ఎక్కువ. సో ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది మళ్ళీ వాళ్ళకి మంచి కూడా జరగడం చూస్తూ ఉంటాము, దేవుడు ఇలాంటి వాళ్ళకి అన్నీ ఇస్తారా అన్నట్టుగా.
అంటే అట్లా ఏం లేదు శ్రీ. మనం జనరల్గా ప్రపంచం ఎప్పుడు కూడా సక్సెస్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతుంది, సక్సెస్ అయిన వాళ్ళు చేస్తుంది. ఫెయిల్యూర్ అయిన వాళ్ళు వంద మందిలో తొంభై మంది కూడా దేవుడి పూజలు చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు సక్సెస్ అవ్వలేదు కాబట్టి నువ్వు చూడలేకపోతున్నావు. సో ఎవరైతే విజయవంతంగా ఉన్నారో వాళ్ళని చూసి దేవుడు వాళ్ళని కరుణించారని అపోహ పడుతున్నాం. ఫెయిల్ అయిన వాళ్ళని నువ్వు అడుగు, ఎంతమంది దేవుడిని పూజించుండ్రు? డెఫినెట్గా పూజించే ఉంటారు కదా. సో అసలు దేవుడికి కానీ మన సక్సెస్ ఫెయిల్యూర్స్ కానీ నువ్వు అన్న ఆధ్యాత్మికత కానీ కర్మకు కానీ అసలు సంబంధం లేదు. ప్రతి ఒక్కటి డిఫరెంట్ సబ్జెక్ట్. దైవభావం అనేది మనసుకు సంబంధించింది, మెటీరియల్స్కి సంబంధించింది కాదు, శరీరానికి సంబంధించింది కాదు. కాబట్టి దైవాన్ని పూజిస్తే నీకు ఇది వస్తుంది అనేది గ్యారంటీ కాదు.
మనసుకి ఒక ఒక మంచి తృప్తిని వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, దానివల్ల నీకు ఈ పని చేయటానికి ఒక ఉత్సాహం వస్తుంది. దానికి దైవాన్ని సపోర్ట్గా తీసుకో. కానీ చేయాల్సింది నువ్వే, నడవాల్సింది నువ్వే, సక్సెస్ అవ్వాల్సింది కూడా నువ్వే. దానికి కావాల్సిన టూల్ని మనం నేచర్ నుంచి తీసుకుంటున్నాం. అది దేవుడనో, పూజనో, లేదు అంటే నీలో ఉన్న ఒక మేధస్సనో, దీనికి రకరకాలుగా పేర్లు పెట్టుకుంటున్నాం. ఒక్కటే నేను చెప్తాను, నేను నేర్చుకున్న దాని నుంచి, నేను చూసిన దాని నుంచి, మా గురువులు చెప్పిన దాని గురించి, దైవభక్తి ఎంత ఉన్నా ధర్మం లేనంత వరకు అది ఉపయోగం లేనిదే. నువ్వు ఎన్ని పూజలు చేసినా నువ్వు ధర్మం పాటించినంత వరకు అది సున్నా. దైవం ఎప్పుడూ కూడా అధర్మాన్ని ప్రోత్సహించరు, దైవం ఎప్పుడూ కూడా అధర్మాన్ని సపోర్ట్ చేయరు. కాబట్టి మనము వేరే వాళ్ళు పూజలు చేస్తున్నారా, వాళ్ళకి బెనిఫిట్ ఉందా అనే సబ్జెక్టు మనం పక్కన పెట్టేయాలి. నేను చెప్తున్నాక అసలు వేరే వాళ్ళని చూసే సబ్జెక్టు మనం పక్కన పెట్టేసేయాలి. మనం ఏం చేయాలి? దైవారాధన చేద్దామా, మంత్ర సాధన చేద్దామా, లేదా మెడిటేషన్ చేసి మెంటల్గా మనము స్ట్రాంగ్ అవుదామా అనేది మనం నిర్ణయించుకొని ఆ మార్గంలో నమ్మకంతో దృఢ సంకల్పంతో ప్రయాణం చేయాలి. అందరికీ ఓవర్ నైట్ పని అయిపోవాలి, ఓపికలు ఉండవు. అబ్బా నేను మొదలు పెట్టేసా, మెడిటేషన్ చేసేస్తున్నా, పది రోజులు అయిపోయింది ఏం రాలేదబ్బా, నెల అయిపోయింది ఏం రాలేదు, సంవత్సరం అయిపోయింది ఏం రాలా, మంత్రం చేసేస్తున్నానే, ఏది వాళ్ళు చేసే పదకొండు నూట ఎనిమిదికి మంత్రం చేసేస్తున్నానే ఏం అవ్వట్లేదే. అది కాదు, ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఎలాగ ప్రకృతి సంవత్సరంలో నువ్వు ప్రకృతిని చూడు, దానికంటే ఒక సిస్టమ్ ఉందిగా. ఒక సీజన్లో వర్షాలు పడతాయి, ఒక సీజన్లో మంచు కురుస్తుంది, ఒక సీజన్లో ఎండ వేస్తుంది. సృష్టికి ఎలాగా ఒక సిస్టమ్ ఉందో ప్రతి దానికి కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి. మనం చేసే సాధన నమ్మకంతో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీతో చేసినప్పుడు ఫలితాలు తొందరగా ఉంటాయి. అసలు నువ్వు మొదలు పెడతావే అనుమానంతో మొదలు పెడుతున్నావే, ఇంకా ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎప్పుడైతే నువ్వు నమ్మావో అనుమానం అనేది ఎప్పటికీ రాదు. సో నిరుత్సాహత ఎప్పటికీ రాదు. కాబట్టి మనం చేసే ప్రయత్నంలో లోపం ఉన్నట్లు అది సరి చేసుకోండి. దైవాన్ని ఎలా పూజించాలో నేర్చుకోండి, దైవాన్ని ఎలా సాధించుకోవాలో నేర్చుకోండి, అనుకున్నవి ఎట్లాగా మనం పొందాలి అంటే ఏం చేయాలో తెలుసుకోండి. అవన్నీ తెలియకుండా మనం అది చేసాం ఇది చేసాం అనుకుంటా అంటే మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మాట్లాడుతున్నాం. చాలా మంది కూడా రిలేషన్స్లో వాళ్ళు నిజంగా ఎఫర్ట్స్ పెట్టరు, నేను అది చేసా ఇది చేసా నలుగురు చెప్పుకుంటారు తృప్తి పడటానికి. వాళ్ళు నిజంగా అవన్నీ చేయరు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం చెప్పుకుంటారు. ఎదుటోడు చేసింది చెప్పరు, నేను అది చేసా ఇది చేసా అని చెప్తారు. అది తప్పు అంటున్నా. ఎదుటి వాళ్ళు ఎప్పుడు మేజర్గా మనిషిలో ప్రాబ్లం ఏంటి తెలుసునా, వాళ్ళల్లో ఉన్న లోపాలని యాక్సెప్ట్ చేయటం, వాళ్ళ తప్పుల గురించి మాట్లాడలేకపోవటం.
ఎదుటి వాళ్ళని దూషించటం, పక్క వాళ్ళతో పోల్చుకోవటం, ఇవన్నీ వద్దు. మనం ఒక్కళ్ళమే పుట్టాం, ఒక్కళ్ళమే పోతాం. ఈ మధ్యలో జరిగే ఈ మాయలో, ఈ బంధాల్లో పడకుండా ఎలా మనం సంతోషంగా, అంటే మనం అనుకునే సంతోషం, ఎందుకంటే అది కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సంతోషానికి కూడా ఒక ప్రీ డిఫైన్ డెఫినేషన్ లేదు. అది ప్రతి జీవితంలో మారుతూ ఉంటుంది సంతోషం. నీకు అన్నం తింటే సంతోషం అయితే, ఇంకొకరికి చపాతీ తింటాం సంతోషం అయితే, నాకు ఇడ్లీ తింటాం సంతోషం అయి ఉండొచ్చు. కాబట్టి ఎవరికి సంబంధించిన సంతోషాన్ని వాళ్ళు పొందటానికి ఎవరిని బాధించకుండా వాళ్ళ జీవితాన్ని నడుపుకోవాలి. ఇక్కడ ఒకరిని బాధించే హక్కు ఎవరికి లేదు. కాబట్టి ఒకళ్ళు అట్లాగా అనేది పక్కన పెట్టేసి ఫస్ట్ అసలు దైవాన్ని ఎట్లా ఆరాధించాలి, మనం ఎలాగ మనం అనుకుని సాధించాలి అని కరెక్ట్ మార్గంలోకి వెళ్ళమని చెప్తున్నా.
ఓకే. నేను చాలా మందిని చూశాను కర్మ సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళని. కొంచెం ఒక ఫ్యూ ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే వాళ్ళు బాగా ఎక్కువగా నమ్మేవాళ్ళు ఉన్నారు ఈ కర్మ సిద్ధాంతాన్ని, ఇది చేస్తే ఇలా జరుగుతుందని. నాకు తెలిసిన ఒకరు వాళ్ళ హస్బెండ్ ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని ఇంకొకరిని ఇంట్లోకి తీసుకొస్తే తను ప్రెగ్నెంట్ కాబట్టి ఆ లేడీ ఏం చేసింది, అప్పటికే ఆ లేడీకి నలుగురు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. తాను అంటే నా భర్త ఇంకొకరిని మోసం చేశాడు, ఇప్పుడు ఆ పాపం నా పిల్లలకి తగులుతుందని తను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. ఆ తర్వాత మొత్తం ఏమైందంటే ఇంకా మొత్తం తను ప్రాపర్టీ అంతా ఆక్యుపై చేసి ఫస్ట్ వైఫ్ని బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. ఇక్కడ ఆమె చేసింది కరెక్టేనా? అంటే నా కర్మ, నా పిల్లలకి ఇక్కడ కర్మ తగులుతుందో, నా భర్త పాపం చేస్తే ఇప్పుడు ఆవిడ ప్రెగ్నెంట్, ఆవిడ మోసం చేస్తే ఆ పాపం నా పిల్లలకు తగులుతుందని ఈమె కర్మ సిద్ధాంతం నమ్మి ఈవిడ యాక్సెప్ట్ చేసి ఆ తర్వాత ఇప్పుడు ఈవిడ బ్రతుకు ఇలా చేసుకుంది. ఈ ఇన్సిడెంట్ని మీరు ఎట్లా చూస్తారు?
బేసికల్గా ఆవిడకి కర్మ సిద్ధాంతం తెలీదు అని చెప్తాను నేను. ఎందుకంటే నేను కర్మ సిద్ధాంతం డెప్త్ వెళ్ళే కొద్దిగా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. But on the layer, on the top చూసాం చూద్దాం. ఈ నలుగురు పిల్లలు వీళ్ళిద్దరు భార్యాభర్తలకి సంబంధించిన వాళ్ళు. తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు వస్తాయని మనం నమ్ముతున్నాం కదా. ఆల్రెడీ ఆయన చేసేసాడు. ఎక్కడ చేశాడు? వేరే అమ్మాయి విషయంలో కాదు, తన భార్యను మోసం చేసి వేరే అమ్మాయితో ఉంటా ఆల్రెడీ భార్యకి మోసం చేసి ఆల్రెడీ కర్మ సిద్ధాంతాన్ని బ్రేక్ చేసి తప్పు చేసేసాడు. అంటే ఈ అమ్మాయి ఎవరైతే ఫస్ట్ భార్య ఉందో ఈ అమ్మాయిని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఆ అకౌంట్ అనేది పిల్లలకి వెళ్ళాల్సిందే కదా, వాళ్ళ భర్తకు కూడా వెళ్ళాల్సిందే కదా, దాన్ని నువ్వు తప్పించలేవు. రెండోది, ఆ అమ్మాయికి చెప్పి చేశాడా చెప్పి చేయలేదా నీకెలా తెలుసు? ఒకవేళ ఈ సెకండ్ ఉన్న అమ్మాయి ఫస్ట్ ఆల్రెడీ ఆయనకి భార్య ఉందని తెలిసి ఆయనతో రిలేషన్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయికి కర్మ సిద్ధాంతం ఎలా వర్తిస్తుంది? ఆ అమ్మాయి ఇష్టపడి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి డెఫినెట్గా మోసం కింద రాదు.
ఇష్టపడే తన బంధంలోకి వెళ్ళింది అంటే అప్పుడు కర్మ సిద్ధాంతం ఎక్కడ అప్లై అవ్వదు ఆ అమ్మాయికి.
అవును.
ఆ అమ్మాయిని ఇంట్లోకి తీసుకొచ్చాడు వితౌట్ పర్మిషను, ఒక ఒక సంసారంలోకి తీసుకొచ్చాడు అంటే మళ్ళీ రెండో కర్మని ట్రిగ్గర్ చేశాడు. అంటే ఆల్రెడీ ఆయన ఒక తప్పు చేసేసినప్పుడు ఇక్కడ పర్మిషన్ లేకుండా ఒక భార్యను నమ్మించి మనసా వాచ కర్మణ నీతో ఉంటాను అని ఎన్నో వాగ్దానాలు చేసి శాస్త్రబద్ధంగా పెళ్లి చేసుకున్న భార్యని మోసం చేసి తప్పు చేశాడు. ఆ భార్య పర్మిషన్ లేకుండా ఇంకొక అమ్మాయితో ఉండి తప్పు చేశాడు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ చేసి తప్పు చేశాడు. ఆ అమ్మాయిని ఇంట్లోకి తీసుకొచ్చి తప్పు చేశాడు. అంటే ఆయన ఆల్రెడీ చెడు కర్మని గెయిన్ చేసేసుకున్నాడు. ఇప్పుడు ఈవిడికి వీళ్ళ పిల్లలకి దాని నుంచి వచ్చినా లేకపోయినా ఆల్రెడీ అకౌంటబుల్ అది. ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు ఈవిడ ఏం చేయాలి? నువ్వు అన్ మీరు అన్నట్లు ఒకవేళ యాక్సెప్ట్ చేసి అందరు కలిసి సంతోషంగా ఉండాలి అనుకొని మాట్లాడుకొని జాగ్రత్త పడి యాక్సెప్ట్ చేసినప్పుడు తప్పులేదు. లేదు తను యాక్సెప్ట్ చేయకుండా నేను నా పిల్లలు విడిగా ఉంటాము, నీకు మాకు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే చెయ్యి, లేదా మీరు సపరేట్గా ఉండండి అని చెప్పి ఒక పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి దాన్ని ప్రాపర్గా చేసుకోకుండా ఆ కర్మ అనుకొని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ తప్పు చేసింది, ఆవిడ కర్మ సిద్ధాంతం తెలియక తప్పు చేసింది అంటున్నా. తెలుసుకున్న వాళ్ళైతే అలా చేయరు. అప్పుడు లీగల్గానో లేదా పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి ఇలా ఒక మనిషి మా జీవితంలోకి వచ్చింది కాబట్టి ఈవిడ నిజంగా పిల్లల గురించి ఆలోచించింది అయితే ఆ పిల్లల్ని సెక్యూర్ చేసే పద్ధతుల్లో తను వెళ్లకుండా తన సొంత నిర్ణయం తీసుకొని తప్పు చేసింది. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. తను ఆ ఫస్ట్ వైఫ్ ఎవరైతే తను తప్పు చేసింది కాబట్టే ఆవిడకి ఆ రిజల్ట్స్ కూడా ఇన్స్టెంట్గానే వచ్చేసాయి. కానీ దానివల్ల బలైంది పిల్లలు. ఎందుకే నేను చెప్తుంది మనకు అన్నీ తెలుసు అన్న అపోహలో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడానికి ఫస్ట్ ప్రయత్నించండి. అది చాలా పెద్ద సబ్జెక్ట్, చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి. ఎందుకంటే దానికి చాలా లూప్స్ అండ్ సైకిల్స్ ఉంటాయి. కాబట్టి టూ మచ్గా మనకు వెళ్ళకపోయినా బేసిక్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి దానికి తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవాలి అంటున్నా.
సో ఇందాక మాటల్లో మీరు అంటున్నారు తల్లిదండ్రులు చేసిన పాప పుణ్యాలు పిల్లలకు తగులుతాయని. అందులో ఒకరు మంచోళ్ళు ఉండొచ్చు, ఒకరు చెడ్డోళ్ళు ఉండొచ్చు. మరి ఇప్పుడు ఆ పిల్లలు ఏం తప్పు చేసినట్టు అంటే ఏం తగులుతుంది పిల్లలకి?
అది కూడా విధి రాత కదా శ్రీ. ఇప్పుడు వాళ్ళిద్దరు తల్లిదండ్రులకి వీళ్ళు పుట్టాలి అనేది కర్మ, వాళ్ళు చేసిన పాపంలో పాలు పంచుకోవాలనుకునేది కర్మ. సో విధి రాత అది. కాబట్టి ఇలాంటి తల్లిదండ్రులకి పుట్టాలి అనేది, అనుభవించాలి అనేది ఆల్రెడీ డిసైడ్ చేసే వచ్చారు. అంటే వాళ్ళు చెల్లించుకుంటున్నారు. సో నువ్వు వద్దు అన్నా కూడా అది ఆగదు ఆ సైకిల్. తల్లిదండ్రులు ఇద్దరిలో నువ్వు అన్నట్లు ఒకళ్ళు తప్పు చేస్తారు, ఒకళ్ళు తప్పు చేయకుండా ఉండొచ్చు. బట్ కానీ ఇద్దరికి కూడా దాంట్లో భాగం ఉంటుంది. తల్లిదండ్రులు ఎవరు తప్పు చేసినా పిల్లలకి ఎంతో కొంత పాస్ అయ్యేది అనేది మాత్రం వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు నేనే చూస్తే మనం కొన్ని చార్ట్స్ ఉంటాయి, అవి మనకి అద్భుతమైన ఉదాహరణ అనమాట.
కాలసర్పదోషం అని ఉంటుంది. ఎలాగ మనకి ఈ డయాబెటిక్ అని కొన్ని ఎట్లాగా హెరిడిటీ అని మనం చెప్తున్నాం కదా, వంశపారంపర్యంగా వస్తాయని చెప్తున్నాం కదా.
అవును అవును.
ఇప్పుడు మరి నాకు సంబంధం లేదు రావద్దు అంటే ఆగట్లేదు కదా, వస్తున్నాయి కదా సైంటిఫిక్గా కూడా.
అవును,
అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం కూడా కాలసర్పదోషం, సర్పదోషం, పితృదోషం అనేవి తరతరాలుగా వస్తాయి. సో కాలసర్పదోషం ఉన్న చార్ట్లో అంతకు ముందు వెళ్ళినా దాని తర్వాత వెళ్ళినా కూడా అది క్యారీ ఫార్వర్డ్ అయ్యేది మనకి మనకు ఒక ఆధారం కూడా ఉంది. సో అవి కొన్ని అలాగ హెరిడిటీ దోషాలు ఉంటాయి. సో ఆ దోషాలు రావటానికి కూడా పుట్టుంటుంది. ఎట్లాగంటే ఇది కూడా చాలా పెద్ద సబ్జెక్ట్ అనమాట. ఈ తల్లిదండ్రులు పిల్లలు అనేది కూడా చాలా పెద్ద సబ్జెక్టు. ఈ ఈ సిస్టమ్ని క్రియేట్ చేసిన మేధావులు దేవుళ్ళు ఎవరో కానీ it is very tough to understand. But కానీ సింపుల్గా ఉండాలి అంటే ఒకళ్ళు దరిద్రం అనుభవించాలి అన్నప్పుడు సరిగ్గా లేని కుటుంబంలో పుడతారు. ఒకళ్ళు పుట్టుకతోనే అదృష్టం అనుభవించాలనుకుంటున్నప్పుడు ధనికుల కుటుంబంలో పుడతారు. అక్కడ there is answer based on your karma. నువ్వు ఒకళ్ళ కుటుంబంలో పుట్టావు. ఈ తల్లిదండ్రులు విడిపోయేది అనేది కూడా వాళ్ళ జాతకాలు నువ్వు చూస్తే పిల్లల జాతకాలు, తల్లిదండ్రుల జాతకాలు అన్నీ మ్యాప్ అవ్వాలి. ఎలా మ్యాప్ అవ్వాలి? ఒకవేళ పేరెంట్స్ విడిపోతున్నారు అనేది ఉంటే తల్లిదండ్రుల జాతకంలో కూడా పేరెంట్స్ ప్రేమని కోల్పోతారు, ఎవరో ఒకరికి దూరం అవుతారు అనేది ఆల్రెడీ వాళ్ళ దాంట్లో డిఫైన్ చేసి ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఇవన్నీ కూడా చాలా పెద్ద మ్యాపింగ్ అనమాట. ఇప్పటికీ నేను కూడా చాలా అన్వేషిస్తున్నాను. So it is very huge subject. అది మనం అర్థం చేసుకోలేం కాబట్టి దాని సారాంశం అర్థం చేసుకుందాం.
ఓకే.
ఒకటే సారాంశం, మనకి తెలిసి తప్పు చేయకూడదు, మనకి తెలిసి ఎవరిని మోసం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఒకళ్ళ సొమ్ము తీసుకునే హక్కు మనకి లేదు, ఒకళ్ళని శారీరకంగా మానసికంగా బాధ పెట్టే హక్కు మనకి లేదు. మనల్ని మనం మాత్రమే జయించగలం. ఒకరితో కంపేర్ చేసుకోకుండా, ఏది ఒకరితో లేకుండా నీకు నచ్చింది ధర్మానుసారం ఏమనిపిస్తే అది చెయ్యి. మానవ జన్మ గొప్ప జన్మ, దాంట్లో నువ్వేం సాధించాలనుకుంటున్నావు ఒక క్లారిటీతో ప్రయాణం చెయ్యి. కర్మని జయించాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు జయించుకోవాలి, నీ అహాన్ని నువ్వు జయించుకోవాలి, ఈ బంధలు, భావాలు, బాధలు అర్థం చేసుకోవాలి. వాటిలన్నిటి నుంచి ఓవర్కమ్ అయితేనే మనం కర్మని జయించగలము. దానికి కావాల్సిన ప్రణాళికను రూపొందించుకో, ప్రయత్నించు. ఎప్పుడు కూడా ప్రణాళిక మొదలు పెట్టగానే ప్రయాణం సాగదు. అది కూడా మళ్ళీ మన కర్మానుసారం, మన యోగానుసారం అది దానికి అడ్డంకులు వస్తాయి. కానీ ప్రయత్నించు. చిన్నప్పుడు పుట్టినప్పుడే మనం పాకలేదు, ఫస్ట్ బోర్లా పడ్డాం, పాకాం, దాని తర్వాత తప్పటడుగులేసాం, దాని తర్వాత నడిచాం, దాని తర్వాత పరిగెత్తాం. ఇంత ప్రాసెస్ మన కళ్ళ ముందు ఉంది కదా. ప్రతి ఒక్క దాంట్లో మనం అదే అప్లై చేయాలి. ఓవర్ నైట్లో ధనికులు అవ్వాలి అని చెప్పి ఇప్పుడు ఏదైతే సైబర్ క్రైమ్లో పడుతున్నారో అది మనిషి బలహీనత. సో ఆ బలహీనత, అత్యాస, ఈ ఇట్లాంటి ఆటల అసూయ లాంటి చెడు భావాల నుంచి బయటికి రండి. ఓవర్ నైట్లో ఏమీ అవ్వవు కాబట్టి నిదానంగా ప్రయాణం చేయండి. ఓవర్ నైట్లో సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ తీసుకోవద్దు. సంవత్సరాల తరబడి కష్టపడే వాళ్ళ స్టోరీలు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అట్లీస్ట్ ఒక మోటివేషన్ ఉంటుంది. ఓవర్ నైట్లో వాడు అట్లా అయిపోయాడే, నేను అవ్వలేదనే బాధపడే కంటే అరే అక్కడ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ తీసుకోండి. సో నేను నీ చెప్పేది ఏంటి అంటే మనిషి జన్మని అర్థం చేసుకోండి, కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోండి, ఆ తర్వాత ఒక ప్రణాళికను ఏర్పరచుకొని ఆ మార్గంలో నడవండి. కంపల్సరిగా మనం జయించగలం, ఈ వీటిలన్నిటినీ జయించగలం.
అసలు వండర్ఫుల్, ఏమైనా చెప్పారు కర్మ సిద్ధాంతం గురించి, ఒక మనిషి ఎలా బ్రతకాలి అనే దాని గురించి. చాలా చాలా ధన్యవాదాలమ్మా.
Thanks.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.